చాణక్యుడి ఈ విధానాలను పాటిస్తే మీకు ఆఫీసులో ప్రమోషన్, విజయం మీ కాళ్ల దగ్గరకు వస్తుంది. acharyachanakya గొప్ప భారతీయ తత్వవేత్త, ఆర్థికవేత్త, రాజనీతిజ్ఞుడు. రాజకీయాలతో పాటు చాణక్యుడికి సమాజంలోని ప్రతి అంశంపైన అవగాహన, లోతైన ఆలోచన ఉంది. ఆయన విధానాలు నేటికీ ప్రజలకు చాలా ప్రభావవంతంగా ఉన్నాయని నిరూపించబడుతున్నాయి. ఈ రోజు మనం కార్పొరేట్ ఉద్యోగులకు చాలా ఉపయోగకరంగా ఉండే ఆచార్య చాణక్యుడి విధానాల గురించి తెలుసుకుందాం. కార్పొరేట్ ప్రపంచంలో చాణక్యుడి ఏ విధానాలు మీకు ఉపయోగపడతాయో మీరు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. నాయకత్వం. నాయకత్వంలో నిజాయితీ మాత్రమే సరిపోదు, కొంత జ్ఞానం, వ్యూహం కూడా అవసరం. ఆఫీసులో బహిరంగంగా మాట్లాడటం ముఖ్యం, కానీ ఎప్పుడు, ఎలా, ఎవరితో మాట్లాడాలో కూడా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. తెలివిగా వ్యవహరించడమే నిజమైన నాయకత్వం. పూర్తి ప్రణాళికను రూపొందించండి. ఆచార్య చాణక్యుడు ఏదైనా పని ప్రారంభించే ముందు పూర్తి ప్రణాళికను రూపొందించేవాడు. అదేవిధంగా ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవడం ముఖ్యం. ఆఫీసులో ఏదైనా ప్రాజెక్ట్ లేదా పనిని చేపట్టే ముందు మనం దానిని ఎందుకు చేస్తున్నామో అర్థం చేసుకోవడం ముఖ్యం. దాని ఫలితం ఏమిటి? అది విజయవంతమవుతుందా? ఈ ప్రశ్నలకు సరైన, సంతృప్తికరమైన సమాధానాలు దొరికిన తర్వాతే ఆ పనిని ముందుకు తీసుకెళ్లాలి. ఆ తర్వాత పూర్తి కష్టపడి దానిలో పాల్గొనాలి. ఇతరుల తప్పుల నుండి నేర్చుకోవడం. తప్పులు చేయడం కంటే ఇతరుల అనుభవాల నుండి నేర్చుకోవడం మంచిది. ఆఫీసులో ఇతరుల తప్పులు, విజయాల నుండి మనం నేర్చుకున్నప్పుడు ఆ తప్పులను మనమే నివారించుకోవచ్చు. మిమ్మల్ని మీరు బలంగా చూపించుకోండి. మీరు లోపల అలా లేకపోయినా ఆఫీసులో మిమ్మల్ని మీరు బలంగా, కఠినంగా చూపించుకోండి. ఆఫీసులో ఈ రకమైన ఇమేజ్ని సృష్టించడం ద్వారా ఎవరూ మిమ్మల్ని తేలికగా తీసుకోరు. ఇది కార్పొరేట్ వాతావరణంలో మీ పట్టును కొనసాగించడంలో మీకు సహాయపడుతుంది. కార్యాలయంలో నమ్మకం, గౌరవం పొందాలంటే ఎల్లప్పుడూ నిజాయితీ, సత్ప్రవర్తన అలవర్చుకోవాలి. మీరు సరైన పని చేసినప్పుడు, మీ పనిని సమయానికి పూర్తి చేసినప్పుడు, ఎవరికీ తప్పు చేయనప్పుడు ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. ఇది స్వయంచాలకంగా కార్యాలయంలో మీకు మంచి వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ పురోగతికి మార్గం తెరుచుకుంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.